విషయం, ఈరోజు ఒక పేపర్లో 24 మంది కౌన్సిలర్లు టచ్లో ఉన్నారు కూటమి అని ఒక పేపర్ రావడం జరిగింది. కానీ ఆ 24 మంది రాసిన వాళ్ళకి ఎవరు టచ్లో ఉన్నారు, ఎవరు ఉన్నారో ఆ పేర్లు కూడా రాసింటే కూడా ఆయన ఇంకా బాగుంటుండే. కానీ గాలి మాటలు, మాట్లాడుకునే మాటలు ఏదో విని ఇట్లా టచ్లో ఉండడం చాలా తప్పు. నేను ఒకటే చెప్తున్నా, ఈ ఆదోని ప్రజానీకానికి, ఈ మీడియా ద్వారా అందరికీ, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జెండా పట్టుకుని సాయిప్రసాద్ రెడ్డి నాయకత్వంలో ఈరోజు మేము పోటీ చేసి గెలిచినాం మేడం. ఏదో కూటమి తరపునో ఇంకొక పార్టీ తరపునో గెలిలేదు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ జెండా చూసి, జగన్మోహన్ రెడ్డి చూసి, సాయిప్రసాద్ చూసి మాకు ఓటు వేసినారు. ఆ జెండాకు కట్టుబడి ఆ నాయకత్వంలోనే పనిచేస్తాం. కానీ ఇట్లా కూటమి, ఇట్లా పుకార్లు, ఇట్లా పోయేది అంత అవసరం మాకు లేదు. ఏం మాకు వచ్చింది పోయేది అంత అవసరము? మేము మా చేతులు తీసుకుని పోయి మా చేతులు వాళ్ళకిచ్చి కట్టేసుకుంటామా? అంటే మాకుండే మెజారిటీ 41 కౌన్సిలర్, మాకుండే ఇక్కడ పవర్స్, మాకుండే ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని మేము అడ్మినిస్ట్రేషన్, మేము ఈరోజు మా నిర్ణయంలో మా అడ్మినిస్ట్రేషన్ దాన్ని ఆదోని ప్రజలకు సర్వీస్ అందించే ఆలోచన ఉంది. మేము పోయి వాళ్ళకి చేతులు ఇచ్చి కట్టేసుకుంటామా? అధికారం వస్తే మా చట్టం, మా పవర్స్ ఆయన పరిపాలించే చేయడానికి ఆయన హక్కు ఉంటుంది. వాళ్ళకి ఏదైనా ఉంటే స్టేట్ పరంగా వాళ్ళకి వచ్చే స్కీములు ఏదైనా గవర్నమెంట్ పరంగా వాళ్ళు చేసుకోవచ్చు. ఇక్కడుండే ఆదోన్లో టోటల్ డ్రైన్ దగ్గర నుంచి, సీసీ రోడ్ నుంచి, వాటర్ సప్లై దగ్గర నుంచి, ప్రతి ఒక్క లైట్ దగ్గర నుంచి, ఏదన్నా వర్క్ డ్రైనేజ్ దగ్గర నుంచి, సీసీ రోడ్ దగ్గర నుంచి ప్రతి ఒక్క మున్సిపల్ రిజర్వేషన్ తీసుకుని పనిచేయాలా. ఆదోని పరిధిలో ఉండే ఏదున్నా మా పరిధిలో తీసుకుని అడ్మినిస్ట్రేషన్ ప్రజలకు అందివ్వాలి. కానీ ఏమో మేము వాళ్ళతో పోయి మేము చేతులు కట్టేసుకుని మాకు చేయండి అని అంత కర్మ అవసరం మాకేం పట్టింది? ఒక్కసారి ఆలోచించండి. మేము ఎందుకు పోవాలి, ఏ గురించి పోవాలి? ఏ భయపడతామా? భయపడమనేది మాకు అస్సలు మేము అలాంటివి ఆలోచించం. మేము ఒకటే తెలుసు, పార్టీని నమ్ముకున్నాం, సాయిప్రసాద్ నమ్ముకున్నాం. అదేవిధంగా మాకుండే 400 కౌన్సిలర్ ఎవరో ఒకరు ఇద్దరు ముగ్గురు పోతే అది వాళ్ళ వ్యక్తిగతంగా, అది వాళ్ళు ఏ సమస్య మీద పోయినారో మాకు తెలియదు. కానీ మేము మాత్రం అందరూ యూనిట్గా కలిసి గట్టిగానే ఉన్నాం. ఎవరి పనులు వాళ్ళు చేసుకోబోతూ ఉంటారు. కానీ సమయం వచ్చినప్పుడు పార్టీ పరంగానే నాయకత్వం పని మీటింగ్ కానీ ఏమొచ్చినా అందరూ కలిసికట్టుగా కలుస్తాం, పని చేసుకుని ముందుకు పోతాం. కానీ ఇలాంటి పుకార్లు, ఇలాంటి అనుమానాలు ఎవరు నమ్మద్దండి, దయచేసి చెప్తున్నాం. మేమందరూ ఒకటే. ఏదున్నా కౌన్సిలర్లు చైర్పర్సన్ ఆధ్వర్యంలోన నిర్ణయాలు తీసుకుని మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ముందుకు పోయి గట్టి నిలబడి ప్రజా సేవ సర్వీస్ సేవ కానీ ఏదున్నా ప్రజల అవసరాలు బట్టి మేము ముందుండి పనిచేస్తాం. కానీ కాబట్టి ఎటువంటి పుకార్లు నమ్మద్దని అందరికీ తెలియజేస్తున్నా. ఇంకొక విషయం, మన వాటర్ విషయం.
చైర్పర్సన్ మార్చాలని చెప్పేసి లీడర్తో మాట్లాడినట్టు సమాచారం. ఆ రకంగా ఏమైనా చైర్పర్సన్ మార్చాలని ఆలోచన చేస్తున్నారు?
చైర్పర్సన్ మార్చాలనేది అవగాహన వచ్చిన వార్తలు అవన్నీ కాదు. ఇక్కడ మేము చైర్పర్సన్గా మార్చాలనేది లేదు. మా పార్టీలో అంతర్గత విషయాలు మేము మాట్లాడుకుని అవన్నీ అలాంటివి ఏం లేదు. మీ ఇప్పుడు ఇట్లే పుకార్లు ఏమి 24 మంది పోయినారు, టచ్లో ఉన్నారు, ఇద్దరు ముగ్గురు పోయి, ఇవన్నీ పుకార్లు తప్పితే అటువంటి ఏం లేదు అన్న.
అది కూడా
అవి పుకార్లే, అవి పుకార్లు. ఏదన్నా అది అధిష్టానం మా ఎమ్మెల్యే ఏదన్నా ఉన్నా ఆయన నిర్ణయాలు పెట్టి మేము ఏదన్నా కౌన్సిలర్ అంతా ఉంటాం. కానీ అలాంటి మా ఆలోచనలు ఎవరికైనా అలాంటివి లేవన్నా.
ప్రధాన నాయకుడు, ఆలోచన చెందిన ప్రధాన నాయకుడి దగ్గరే కొంతమంది కౌన్సిలర్లు పోయి చర్చించినారని చెప్పేసి పుకారు వచ్చింది వాస్తవంగా అయితే. అది మీరు
అది ప్రధాన నాయకుని దగ్గర చర్చలు ఏం జరగలేదు. కొంతమంది కౌన్సిలర్లు ఇవి అందరూ కలిసికట్టుగా మీరు ఉండి ఛాంబర్కి వచ్చి కంటిన్యూగా చేంబర్ ఉంది, మీరు ఇప్పటి నుంచి అందరూ బాగా వచ్చేవాళ్ళు కంటిన్యూ వచ్చి కలిసికట్టుగా ఏదైనా ఉన్నా నిర్ణయం తీసుకుని పని చేసుకోకపోయినా అని ఈ సలహా మాకు నాయకుడు ఇవ్వడం జరిగింది. కాబట్టి దాని ప్రకారంగా మేము ఆ రోజు నాయకుడు చెప్పడం కానీ ఇంకో విషయం కాదు. దాని ఎవరు పోరు. మేమేమో ఒకటే చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ జెండా మీద గెలిచినాం, సాయి పెద్ద నాయకత్వంలో పనిచేస్తున్నాం, అది తప్పితే ఇంకోటి మాకు తెలియదు.
ఈరోజు కౌన్సిల్ సమావేశానికి ఉన్నారు కౌన్సిల్ మెంబర్లు అందరూ కూడా రాలేదు. దాన్ని ఏ విధంగా చూడాలంటారు? అంటే ప్రధాని నిర్లక్ష్యం అంటారా?
అంటే మేము చాలా మందికి ఇన్ఫార్మ్ చేయలేదు, చాలామంది కౌన్సిలర్కి ఇన్ఫార్మ్ చేయలేదు. కొన్ని ఉన్న వాళ్ళు రెగ్యులర్గా వచ్చి టచ్లో ఉన్న వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసిన వాళ్ళు మాత్రమే వచ్చినారు. చెప్పింటే అందరూ వస్తుంటారు, దాంట్లో కూడా సందేహం లేదు, అలాంటిది ఏం లేదు, ఇన్ఫార్మ్ చేయలేదు మేము. ఈరోజు ఎమర్జెన్సీ అనుకున్నాం కాబట్టి అప్పుడప్పుడే మీటింగ్ పెట్టుకున్నాం, అందుబాటులో ఉన్న పిలిపించుకున్నాం.
అంటే ఇప్పుడు ఇందాక చెప్పారు కదా వైసీపీ కౌన్సిలర్లు ఎక్కడ పోలేదని చెప్పేసి, ప్రజెంట్ ఎమ్మెల్యే, కూటమి ఎమ్మెల్యే గెలిచిన ఎమ్మెల్యే గారి దగ్గరికి మన పార్టీకి చెందిన కౌన్సిలర్లే డైరెక్ట్ గా పోయి సన్మానం చేసి దండలేసి వచ్చేసినారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
నేను చెప్పినాను కదా ఇంతకుముందు, ఏం చెప్పినాను, ఒకరిద్దరు ముగ్గురు వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళ ప్రాబ్లం వల్ల ఏదైనా కలిసి ఉండొచ్చు. కానీ 24 మంది పోవడము మా చేతులు వాళ్ళకి ఇచ్చి కట్టేసుకోవడం అనేది అంటే ఎంత మీ ఒకసారి ఆలోచించానని మేమే మీకు తెలియజేస్తాం. మా అధికారం ఉండి మా పవర్ పెట్టుకుని మా ముగ్గురు కింద పోయి పనిచేసేంత కర్మ మాకు పెట్టలేదు. మా మా అవసరం మా ఆయన ఏదో సలహాలు అంటే మా ప్రజలకి ఆర్థిక డెవలప్మెంట్ విషయాలకి మా సలహాలు ఏమన్నా ఆయనకి ఆయన అడిగితే మేము సహకరిస్తాం. కానీ మేము ఆయన దగ్గర పోయి చేతులు ఇచ్చి కట్టేసుకునేదంత లేదు.